Welcome to Suresh sir classes. ప్రస్తుతం మనం ఆదిలాబాద్ జిల్లా ఉట్నూర్ మండల ప్రధాన కేంద్రంగా ఉన్నటువంటి ఉట్నూరు కోటను చూస్తున్నాం. 700 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అద్భుతమైన కోట ఇది. తెలంగాణ ప్రభుత్వం దీనికి సుమారు 2 కోట్ల 30 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఈ కోట పనులు తిరిగి పునరుద్ధరించబడుతున్నాయి. ప్రస్తుతం మనతో పాటు స్థానికులైనటువంటి యువకులు, నాయకులు. ఈ మీదేదో వంశమా సార్?
మాది కాదు, మా వేరే వాళ్ళు.
అవునా?
మా దుర్వా మహేష్.
అవునా? ఒక్కసారి వాళ్ళు కూడా ఈ కోట గురించి మాకు చాలా విషయాలు చెప్పారు. ప్రస్తుతం నేను నిలబడ్డటువంటి ప్రాంతం కింద, అంటే ఈ ప్లేస్లో అనేక రకాలైనటువంటి గదులు ఉన్నట్టు, కోట బయట అద్భుతమైనటువంటి కోనేరు, అదేవిధంగా ఎంట్రీ గేట్ ఉన్నట్టు చెప్తున్నారు. దీన్ని ఎవరు పరిపాలించారంటే 1309వ సంవత్సరంలో 3 ఎకరాల ప్రాంతంలో ఉన్నటువంటి కోట ఇది. ఈ ప్రాంతాన్ని ఆత్రం రాజ్గోండులు పరిపాలించినట్టుగా చరిత్రకారులు చెప్తున్నారు. సీతాగోంది రాజ్గోండులు దాదాపు 700 సంవత్సరాల పాటు పరిపాలించిన ప్రాంతం ఇది. సో ఈ కోటకు సంబంధించిన విషయాలు మనకు ఇక్కడ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకసారి చెప్పండి సార్.
ఇక్కడ రాజుల కోట, ఉట్నూరు ప్రాంతంలో రాజుల కోటని ఆత్రం వంశస్థులు పాలించారు ఇక్కడ. ఇది దగ్గర దగ్గర ఇది 500 సంవత్సరాల క్రితం నాటి కోట. ఈ కోటలో చాలా గదులు ఉన్నాయి. ఇక్కడ సార్ చెప్పినట్టు చాలా గదులు ఇవన్నీ ఉన్నాయి. కోనేరులు కూడా ఉన్నది. కోనేరు నుంచి కూడా రామ మందిర్కి ఇక్కడ దగ్గరలోనే ఒక 2 కిలోమీటర్ల దూరంలో దానికి సొరంగ మార్గం ఉందని అప్పట్లో చెప్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా చూడలేదు కానీ చెప్తూ ఉండేవాళ్ళు వాళ్ళ వంశస్థులు. అది ఇప్పుడు కూలిపోయింది. మీరు అక్కడ వెళ్తే మీరు అక్కడ కూడా చూడొచ్చు.
ఈ కోట ముఖద్వారాన్ని అదేవిధంగా కోనేరు కూడా చూద్దాం. ఒకసారి అక్కడికి వెళ్దాం. ప్రదేశం ఉంది, బట్ మన అక్కడ మనం చూస్తున్నటువంటిది కోట ఇది. ఒకసారి కోట మధ్యలో మనం ఉన్నాం. సో మీరు చెప్పండి సార్, ఏమేమి ఉండే ఒకప్పుడు ఇక్కడ?
ఇది ఒకప్పుడు ఇది ఒక ప్రవేశ మార్గము, అక్కడ ఒక ప్రవేశ మార్గం ఉండేది. భటులు ఇక్కడ ఉండేవాళ్ళు అన్నట్టు. ఇక్కడ ఈ సైడ్కి భటులు ఉండేవాళ్ళు. దీనికి లాక్ సిస్టమ్ ఉండేది. ఈ డోర్లకి ఏంటంటే లాక్ సిస్టమ్ ఉండేది. ఈ లాక్ సిస్టమ్ ఏంటంటే లోపల నుంచి ఆపరేటింగ్ అయ్యేది.
అచ్చా, ఇక్కడ పైన లాక్ సిస్టమ్.
లాక్ సిస్టమ్ లోపల నుంచి లాక్ అయ్యేది. ఇదేంటంటే లాక్ సిస్టమ్ ఉంది ఇక్కడ. దీనికి అడ్డుగా ఒక ఏంటంటే ఒక కట్టెలు ఇంకేదో పెట్టేస్తున్నారు. దీనికి లాక్ సిస్టమ్ ఉండేది. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చెకింగ్ జరిగిన తర్వాత అక్కడ డోర్ ఓపెన్ అవుతుంది అన్నట్టు.
చూస్తున్నటువంటిది ప్రవేశ ద్వారం ఇది. సో ఆత్రం వంశస్థులు పరిపాలించిన, సీతాగోంది వాళ్ళు పరిపాలించినటువంటి ప్రాంతం ఇది. 700 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ప్రాంతం. సో ఈ కోట నిర్మాణ పనులు ప్రస్తుతం జరుగుతున్నాయి. ఒకసారి మీరు చూడొచ్చు, అక్కడ కోట నిర్మాణ పనులు జరుగుతూనే ఉన్నాయి.
ప్రతి దసరాకు వచ్చి పూజలు చేస్తారు.
సో ప్రతి సంవత్సరం విజయదశమి నాడు
ప్రతి దసరా రోజు ఇక్కడికి వచ్చి వాళ్ళ వంశస్థులు, వాళ్ళ పెద్దలను ఇక్కడికి వచ్చి పూజలు చేయడం ప్రతి దసరా రోజు జరుగుతుంది.
శిలాఫలకం కూడా పెట్టారు. అంటే తెలంగాణ ప్రభుత్వం దీని కొరకు 2 కోట్ల రూపాయలకు పైగా శాంక్షన్ చేయడం జరిగింది.
అది ఓపెన్ స్టేడియం.
ఇది ఒకసారి మీరు చూడొచ్చు ఇక్కడ. సో దీన్ని తెలంగాణ ప్రభుత్వం వారసత్వ కట్టడంగా ప్రకటించింది. తెలంగాణ వారసత్వ శాఖ అంటే హెరిటేజ్ బిల్డింగ్గా దీన్ని ప్రకటించారు. మీరు చూడొచ్చు ఇక్కడ, ఉట్నూరు కోట పునరుద్ధరణ పనుల శంకుస్థాపన, ఉట్నూరు, జిల్లా ఆదిలాబాద్. దాదాపు 2 కోట్ల 30 లక్షల రూపాయలు దీనికి గత ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. సో కోట పనులు నడుస్తూనే ఉన్నాయి.
అది ఓపెన్ స్టేడియం అక్కడ.
అక్కడ ఓపెన్ స్టేడియంని నిర్మిస్తున్నారు.
అదేమో మ్యూజియం.
ఎక్కడ సార్? మ్యూజియం.
అది మ్యూజియం.
అక్కడ ఉట్నూరు కోటకు సంబంధించినటువంటి మ్యూజియం పనులు నడుస్తున్నాయి. మీకు వైట్ కలర్లో బిల్డింగ్ కనిపిస్తుంది.
స్టెప్స్ ఇక్కడ నుంచి ఉన్నాయి.
అది లోపలికి వెళ్ళొచ్చా సార్?
లేదు.
క్లోజ్ ఉంది. మ్యూజియం కొరకు వర్క్ నడుస్తుంది. ఓపెన్ స్టేడియం, అదేవిధంగా కోట పనులు నడుస్తున్నాయి. ఒకసారి మనం ఇక్కడే ఉన్నటువంటి కోనేరును కూడా చూద్దాం. ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి పరిపాలకుల యొక్క సమాధి కూడా ఇక్కడే నిర్మించడం జరిగింది. సో ఈ సమాధి ఆనాడు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన రాజుది. అక్కడ ఉన్నటువంటి సమాధి కనుక చూసుకున్నట్టయితే అతని యొక్క మునిమనుమనిదిగా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు చెప్తున్నారు. సో ఒక్కసారి మీరు ఒక్కసారి కోటను చూడండి. చాలా పెద్ద కోట, దాదాపు 3 ఎకరాల్లో ఉన్నటువంటి కోట. దీన్ని తిరిగి ప్రభుత్వం రీకన్స్ట్రక్ట్ చేస్తుంది. ఆత్రం వంశస్థులు మన తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించి సుభిక్షంగా పరిపాలించిన ప్రాంతం ఇది. పైన వాళ్ళ జెండా కూడా చూడొచ్చు మీరు. ఆ తెల్ల కలర్లో అర్ధ చంద్రాకారంలో మధ్యలో నక్షత్రం ఉంది. ఆ రెపరెపలాడేటటువంటి తెల్ల పతాకాన్ని మీరు చూడొచ్చు. ఇక్కడే కోనేరు ఉంది, కోనేరుని కూడా చూద్దాం మనం. ఇక్కడే ప్రభుత్వం తిరిగి పునర్నిర్మిస్తున్నటువంటి పుష్కరిణి అంటే కోనేరుని మనం చూడొచ్చు. దీనిలో ప్రస్తుతానికైతే నిర్మాణం పూర్తయింది. అది ఎంట్రీ అంటే ప్రవేశ ద్వారం అక్కడ ఉంది. మనకు మెట్లు కూడా కనిపిస్తున్నాయి. ఇది ఆనాటి ఆత్రం పరిపాలకులు నిర్మించినటువంటి అద్భుతమైన కట్టడం. ఇక్కడ రావడానికి ప్రధాన కారణం మా స్టూడెంట్ బూరుగుల రమేష్ రీసెంట్గా ఇక్కడనే టీచర్ జాబ్ రావడం జరిగింది, టీజీటీ జాబ్ రావడం జరిగింది. సో ఈ ప్రదేశాన్ని నాకు పరిచయం చేసినటువంటి రమేష్కి thank you. Sir, మీ పేరు సార్? మహేష్ సార్. సార్, మీకు కూడా thank you. ఎందుకంటే తెలంగాణలో అనేక ప్రదేశాలు ఉన్నాయి. ఆదివాసీల కోసం ఉద్యమించినటువంటి హైమన్‌డార్ఫ్ యొక్క సమాధి గత పోటీ పరీక్షలో మనకు అడగడం జరిగింది. ఇంతవరకైతే ఉట్నూరు కోట పైన ఎలాంటి ప్రశ్నలు రాలేవు. ఈ ప్రాంతాన్ని 700 సంవత్సరాలు పరిపాలించినటువంటి ఆత్రం వంశస్థులకు సంబంధించిన ప్రశ్నలు రాలేవు. భవిష్యత్తులో ఇక్కడ ఉన్నటువంటి సీతా గోంది మహారాణులు పరిపాలించిన ప్రాంతం ఇది. సో కాబట్టి నెక్స్ట్ మనం వెళ్ళాలనుకుంటే ఇక్కడే ఉట్నూరు తర్వాత జైనూర్ అనేటటువంటి మండలం ఉంది. ఆ జైనూర్లో మార్లవాయి అనే గ్రామం గత పోటీ పరీక్షలో మనకు రావడం జరిగింది. ఆదివాసీల మరో ఆరాధ్య దైవంగా పేర్కొనేటటువంటి హైమన్‌డార్ఫ్, అతని భార్య ఎలిజబెత్ యొక్క సమాధి మార్లవాయిలో ఉంది. ఈ ప్రాంతాన్ని ఆదివాసీల అభివృద్ధి కోసం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే తపనతో పనిచేసినటువంటి రామ్జీ గోండు, కొమ్రం భీం, ఆ తర్వాత ఉన్నటువంటి హైమన్‌డార్ఫ్లు, ఇప్పుడు మనం చూసినటువంటి ఆత్రం వంశస్థులు, ఆ సీతాగోంది వంశస్థులు ఈ ప్రాంతాన్ని పరిపాలించడం జరిగింది. 700 సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. మన చరిత్ర మనకు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి అందులో భాగంగా మీ ముందు ఈ అద్భుతమైనటువంటి కోనేరు, పునర్నిర్మిస్తున్నటువంటి ఉట్నూరు కోటను చూపించడం జరిగింది. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాదాపు 800 వీడియోస్, తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, 33 జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షలో వచ్చినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్, 800 వీడియోస్ కేవలం 250 రూపాయలకే 1 ఇయర్ డ్యూరేషన్తో మీకు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. త్వరలో SI, constable, VRO, CDPO, JL, DL, అదేవిధంగా గ్రూప్ 1, 2, 3, 4 ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. I wish all the best, I wish all success. Thank you.